హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో మీరు తరచుగా ఉంటున్నటువంటి విషయము 4B movement. ఈ 4B movement లేదా 4B ఉద్యమం అనేది మొదటగా సౌత్ కొరియాలో ప్రారంభమైంది. ఎందుకు? స్త్రీ జాతి పట్ల ఉండేటటువంటి వివక్షత, స్త్రీ జాతి అణచివేతకు వ్యతిరేకంగా ఈ ఉద్యమం అక్కడ మొదలైందనమాట, బై నో అనే మీనింగ్స్తో. ఇదే ఉద్యమం ఇటీవల కాలంలో అమెరికాలో చాలా ఉధృతిని పొందింది. ఇలా జరగటానికి కారణము ట్రంప్ ఇటీవల కాలంలో స్త్రీలపై అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడమే ఫ్రెండ్స్. అసలు 4B ఉద్యమం అంటే ఏంటి, వాళ్ళ లక్ష్యాలేంటి? 4 లక్ష్యాల కోసం ఈ స్త్రీలు పోరాడుతున్నారు ఫ్రెండ్స్. 1, no to romance or dating. 2, no to marriages. 3, no to sex. 4, no to children. పిల్లలు కానొద్దని, పెళ్ళిళ్ళైన స్త్రీలు సైతం మగవాళ్లతో లైంగిక సంబంధాలు వద్దనుకోవడమని, అంతేకాదు అసలు మ్యారేజెసే వద్దు, ఈ రకమైన రొమాంటిక్ ఊసలే వెతుకోవద్దన్నది ఆ యొక్క స్త్రీల యొక్క అభిప్రాయం. వాళ్ళ లక్ష్యాలు నెరవేరేంతవరకు ఉద్యమాన్ని కొనసాగిస్తామని వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే ఇటువంటి విషయమే అత్యాచారాలు ఎక్కువగా పెరుగుతున్నటువంటి, బాగా పెరిగిపోతున్నటువంటి మన దేశంలో దీనికి సారూప్యమైనటువంటి విషయాలు ఏమైనా జరుగుతూ వచ్చాయా? ఎస్. 1972లో విడుదలైనటువంటి ఏఎన్ఆర్ గారి చిత్రం ఒకటి, మంచి రోజులు వచ్చాయి. ఆ చిత్రం మీకు గుర్తుండే ఉంటుంది. ఆ చిత్రంలోని ఒక పాట, నేలతో నీడ అన్నది నన్ను తాకరాదని, పగలుతో రేయి అన్నది నన్ను తాకరాదని. ఈ విషయాల్ని వేటిని తెలియజేస్తున్నాయి? మనం ఇప్పుడు తరచుగా చూస్తున్నటువంటి 4B ఉద్యమ స్వరూపాన్ని అప్పుడే మన తెలుగునాటని ప్రతిఫలించడాన్ని మీరు గమనించవచ్చు. ఆ చిత్రం యొక్క ఇతివృత్తము అప్పటి సామాజిక పరిస్థితుల్ని ఆ విధంగా ప్రతిఫలించింది. అందుకని మన దేశంలో కూడా 4B ఉద్యమం ఉధృతిని సాగించే అవకాశం ఉందేమో అనిపిస్తుంది.
ప్రపంచమంతటా ఈ విధంగా స్త్రీలను వేధించడం అనేది చాలా దుఃఖదాయకమైనటువంటి విషయం ఫ్రెండ్స్. నిజానికి ఏ దేశంలోనైతే స్త్రీలు గౌరవించబడతారో, పూజించబడతారో ఆ దేశ ప్రజలు సుభిక్షంగా ఉంటారని మన పూర్వీకులు చెబుతూ వస్తున్నారు. కానీ జరుగుతున్నదేమిటి? మరి ఈ 4B మూమెంట్ని మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు ఫ్రెండ్స్? చెప్పండి. ఓపిగ్గా నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.